జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులారా, అందరికీ ఆ దేవుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఆధ్యాత్మిక విషయాలు ఛానల్కు తిరిగి మీకు స్వాగతం. ఆధ్యాత్మిక విషయాల్లో భాగంగా ఈరోజు మనము ప్రసాదము అంటే ఏమిటి, ప్రసాదం యొక్క గొప్పతనము, అలాగే తీర్థము యొక్క గొప్పతనాన్ని మనము ఇప్పుడు తెలుసుకుందాము. చాలామంది ఉపవాసాలు ఒక్కపొద్దులు చేసి గుళ్ళోకి వెళ్ళి అక్కడ అయ్యగారు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని, నేను ఇవాళ ఉపవాసము, అన్నం తినను, అది తినను, ఇది తిననని ప్రసాదాన్ని తీసుకోరు. అలాగే తీర్థం తీసుకోమంటే ఈరోజు నేను పులుపు తినను, లక్ష్మీ శుక్రవారము అమ్మవారికి, సంతోషమాతకి, అలాగే లక్ష్మీమాతకి ఉపవాసం ఉంటున్నాను, తీసుకును అని తీర్థాన్ని ప్రసాదాన్ని పక్క పెట్టేస్తారు. అది ఎంత పొరపాటు అనేది మీకు తెలియదు. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. చూడండి, ప్రసాదము అంటే అర్థం చూద్దాము. ప్ర అంటే ముఖ్యమైన, సాదము ద్రావిడంలో అన్నము. సాదాన్ని ద్రావిడంలో ఏమంటారంటే అన్నము అంటారు. మనం అన్నము అంటే సాదము రోజు మనము రోజువారీగా మనం వండుకొని తింటూ ఉంటాము, తిని మన పనులు మనం చేసుకుంటూ ఉంటాము, ప్రతి నిత్యము జరుగుతూనే ఉంటుంది. మరి ప్రసాదము అని ఎందుకు అన్నారనే చూద్దాము. ప్ర అంటే అర్థమైంది కదా, ముఖ్యమైన అన్నము. ముఖ్యమైన అన్నము ఎప్పుడవుతుంది చూడండి, ఆలయంలో ఆలయ పూజారులు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి నియమ నిష్ఠలతో వాళ్ళు గర్భాలయంలోని దేవుణ్ణి ఆరాధన చేసుకొని వాళ్ళు ప్రసాదాన్ని తయారు చేసి వెంటనే గర్భాలయంలో ఉన్న స్వామికి ఆ ప్రసాదాన్ని సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి మీకు అందజేస్తారు. అప్పుడు ఆ ప్రసాదాన్ని స్వామికి సమర్పించిన తర్వాత ఆ దేవుని యొక్క శక్తి అనేది ఆ ప్రసాదంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఆ శక్తివంతమైన ప్రసాదము అయ్యగారు తీసుకొచ్చి మీకు ఇస్తే మీరేం చేస్తారు? ఆఖరికి నేను ఉపవాసము, నేను ఒక్కపోద్దు, నేను తినను, ఇవి బియ్యము, ఇవి అటుకులు, ఇవి పాయసము, ఇవి పాలు అని ఆ దేవుని యొక్క శక్తిని మీరు తిరస్కరించడం జరుగుతుంది. అది చాలా పొరపాటు అండి, అలా చేయకండి. ఎప్పుడైతే దేవుడు తిన్నాడో అది అన్నము కాస్త ప్రసాదంగా మారిపోతుంది, ముఖ్యమైన సాదంగా మారిపోతుంది. అప్పుడు అది శక్తివంతమైన ప్రసాదాన్ని అయ్యగారులు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన ప్రసాదాన్ని తప్పకుండా తీసుకోండి. ఆ శక్తి మీ శరీరంలో చేరి మీ శరీరంలో ఉన్నటువంటి సర్వ రోగాలని తీసివేస్తుంది, మీకు ఎప్పుడూ ఆయురారోగ్యాలని ప్రసాదిస్తుంది. అది ప్రసాదం యొక్క గొప్పతనము. ఉపవాసము ఒక్క పొద్దుతోటి ప్రసాదాన్ని మానేయొద్దండి. మీ ఇంట్లో భోజనం చేయొద్దు. అలాగే ఎవరు భోజనాలు పెట్టినా పంక్తి భోజనాలు చేయొద్దు, దాన్ని భోజనాలు అంటాము. దేవాలయంలో ఏం పెట్టినా అది ప్రసాదం కిందికే లెక్క వస్తుంది, అది మర్చిపోదు. అది శక్తివంతమైనది, దేవుడు స్వీకరించినాడు కాబట్టి అది శక్తివంతమైనది అనేది మర్చిపోవద్దు. ఇది ప్రసాదం యొక్క గొప్పతనము. ఇక తీర్థం చూడండి, నేను లక్ష్మీ అమ్మవారికి సంతోష్ మాతకి ఉంటున్నా, నేను పులుపు తిననండి అని అంటూ ఉంటారు. ఎందుకు తినరు ఇప్పుడు చూద్దాం. పంచామృతాలతోటి అభిషేకం చేసిన తీర్థాన్ని శరీరము అంటే విగ్రహాల మీద పోయడం వలన ఆ తీర్థానికి ఆ విగ్రహాల యొక్క శక్తి, ఆ దేవుళ్ళ దేవతల యొక్క శక్తి రావడం జరుగుతుంది. ఆ శక్తివంతమైన తీర్థాన్ని మీకు ఇస్తే మీరేం చేస్తారు? నేను ఉపవాసం ఉంటున్నా, నేను ఒక్క పొద్దు ఉంటున్నా అని చెప్పేసి ఆ తీర్థాన్ని విస్మరిస్తారు. నువ్వు పులుపు తినకు, ఎప్పుడు తినొద్దు? మీ ఇంట్లో చేసుకునే పులుపు వస్తువులు తినొద్దు. నువ్వు ఆ రోజు మొత్తం మీ ఇంట్లో ఎటువంటి పులుపు వాడొద్దు. అక్కడ తీర్థము అయ్యగారు ఇచ్చినట్టు తప్పకుండా అది పులుపు కాదు, నలుపు కాదు, ఏదైనా సరే తీసుకోవాల్సిందే. ఎందుకు అంటే అది దేవుళ్ళ యొక్క శక్తితో తయారై ఉంటుంది. ఇక అర్థమైంది కదా. ఇక నుండైనా నేను పులుపు ఉంటా. అది సంతోష్ మాత ఎక్కడ చెప్పలేదు? ఆ సంతోష్ మాత అమ్మవారు ఎక్కడ చెప్పలేదే? లక్ష్మీ అమ్మవారు ఎక్కడ చెప్పలేదే తీర్థాన్ని తీసుకోవద్దని? ఏ వేదాలు లేదే. ఎందుకు మరి మీరు మానేస్తున్నారు? అందుకంటే దేవుని యొక్క శక్తిని మీరు తిరస్కరిస్తున్నారు. ఇక మీరు ఉన్న ఉపవాసానికి ఒక్క పొద్దుకు యొక్క విలువ లేకుండా పోతుంది. కాబట్టి ఇక నుండి ఆలయాల్లో తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు తీర్థాన్ని, ప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో తీసుకోండి. ఆ దేవుని యొక్క శక్తి మీకు కలుగుతుంది. సరేనా? మరి యొక్క ఆధ్యాత్మిక విషయంతో మీ ముందుంటాను. నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తలేరు, మీరు చేయడం మర్చిపోతున్నారు. ముందు ఇటువంటి విషయాలు తెలుసుకోవాలంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి ఈ విషయాన్ని తెలియజేయండి.